స్విమ్మింగ్ పూల్లో
ఒక వ్యక్తి బాప్తిజం ఇచ్చేటువంటి శక్తి ఎవరిచ్చారు?
బాప్తిసం ఏ ఉండండి వినండి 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 ఆ వినండి వినండి సార్.
ఆ రైట్స్ ఎవరిచ్చారు? నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటున్నాడు ఆయన.
ఆ హోటల్ ఎవరిది? మీదా?
అది పబ్లిక్ దిగా
ఎవరిది ఆ హోటల్? సార్ పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది సార్? చూపించండి నాకు తిరుపతిలో. ఏం మాట్లాడుతున్నారు?
అంటే ఇప్పుడు ఆ వీడియో మార్కెట్లో హల్చల్ అవుతుందా లేదా సార్?
పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ తిరుపతి. నా ప్రశ్నకు సమాధానం మీరు చెప్పాలి. ఇప్పుడు మీరు తీసుకొచ్చారు, మీరే సమాధానం చెప్పాలి.
హల్చల్ చేయడం వేరు.
నేను చెప్తున్నా, అక్కడ నలుగురు వచ్చి
పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది తిరుపతిలో సార్? పబ్లిక్ సార్, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరు కోటేశ్వర
సార్, మీరు
ఎవరిదండి స్విమ్మింగ్ పూల్?
శర్మ గారు, మీరు నన్ను
అక్కడ స్విమ్మింగ్ పూల్లో
ఎవరిది?
దాటుకొని వెళ్ళలేరు.
అతను బాప్టిజం ఇచ్చాడే లేదా?
పబ్లిక్ స్విమ్మింగ్ పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది?
హోటల్ది. హోటల్ వాళ్ళది.
ఎవరిది అది? హోటల్దండి. మీరు వెళ్ళి హోటల్లో మీరు ఈత కొడితే ఆపుతారా?
అలా అలా బాప్టిజం ఇవ్వడం ధర్మమా?
ఏంటి సమస్య? ఏం సో మీకు ఇప్పుడు మీకు ఇప్పుడు పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ సమస్యనా లేకపోతే బాప్తిజం సమస్యనా?
తప్పే ఉందండి.
రెండింటిలో ఏదో చెప్పండి.
ఇంకో విషయం, బాప్టిజం సమస్య అక్కడ సమస్య
లేదు, నా ప్రశ్నకు సమాధానం చెప్ప. బాప్తిజం సమస్య అంతే కదా. వినండి, ఇప్పుడు ఇప్పుడు వినండి. బాప్తిజము మీ ఇంట్లో షవర్ కింద కూడా నేను ఇస్తానండి, నాకేమైనా ఇబ్బందా? మీకు ఇబ్బందా? పుచ్చుకునే మీకు ఇబ్బంది లేదు, ఇచ్చే నాకు ఇబ్బంది లేదు, మధ్యలో మీ గోలేంటి?
అంటే అంత అవసరం
Вот как
పబ్లిక్
ఏముంది?
а никак иначе.
ఇది బాబు
అంత అవసరం ఏముంది సార్?
Слезы на щеках.
రాజ్యాంగం నా హక్కు హక్కు ఇచ్చింది.
Ты че, дура, плачешь? Дай угадаю, что с тобой случилось? Пропустила сериал? Простудилась?